నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి వివరాలకు వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని జగనన్న కాలనీలో మరి మంజూరు చేసిన 90 రోజుల ఇంటి పట్టాలకు సంబంధించి మరి నిరుపయోగంగా మారాయని, మరి వీటి వల్ల ఎటువంటి ఉపయోగం లేదని, 90 రోజుల ఇంటి పట్టాలు చేతికి అందించినటువంటి అధికారులు మాత్రం నేటికి స్థలాలను చూపించలేకపోవడంతో తాము తీవ్రంగా ఇబ్బందులకు లోనవుతున్నామని మరి లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 90 రోజుల్లో గృహాలు నిర్మిస్తామని మరి జగనన్న ఇచ్చినటువంటి హామీ గాలికి కొట్టుకొని పోయిందని, గుత్తిలో మాత్రం ఈ 90 రోజుల యొక్క ఇంటి నిర్మాణాలకు సంబంధించి ఏకంగా పంపిణీ చేసినటువంటి ఇళ్ల పట్టాల స్థలం ఏకంగా కోర్టులో ఉండడం వల్ల అది ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. ఇందువల్ల మరి ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు స్థలాలు చూపలేదు, పునాదులు వేయలేదు, ఇల్లు కట్టలేదు. స్థలమే ఉంటే కదా ఇల్లు కట్టడానికి. ఇటువంటి ద్వంద్వత్వాల విధానాలతో అధికారులు ఇచ్చినటువంటి 90 రోజుల ఇళ్ల పట్టాలు మరి నిరుపయోగంగా మారాయని, ఇందుకు సంబంధించి ఈ 90 రోజుల పట్టాలు వెంటనే రద్దు చేసి మాకు త్వరలో మరి కూటమి ప్రభుత్వం పట్టణంలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ప్రకారం మంజూరు చేయాలని, అదేవిధంగా నిర్మాణాలకు గాను 2,80,000 కేటాయిస్తే ఇల్లు కట్టుకుంటామని, లేని పక్షంలో 90 రోజులకు ఇచ్చినటువంటి పట్టా మా జీవితాల్ని నాశనం చేసిందని, ఇప్పటికైనా మాపై కూటమి ప్రభుత్వం కరుణించి ఇచ్చినటువంటి 90 రోజుల పట్టాలను జిల్లా కలెక్టర్ ద్వారా రద్దు చేయించాలని మరి లబ్ధిదారులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా కంటి తుడుపుగా పట్టాలు ఇచ్చి మరి వాటిని ఎటువంటి ఉపయోగానికి లేకుండా చేసినటువంటి అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారని, ఈ విషయంలో మంజూరు చేసినటువంటి 90 రోజుల పట్టాలను రెవెన్యూ అధికారులు అటు ఆర్డీఓ, కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్ళి రద్దు అయ్యేలాగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో తాము త్వరలో కూటమి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క గృహ నిర్మాణాల అవసరాలకు కూడా నోచుకోలేకపోతామని, త్వరితగతిన వీటిని రద్దు చేయకపోతే తాము ఉద్యమించక తప్పదని సంబంధిత లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన 90 రోజుల పట్టాలను రద్దు చేసి మాకు నూతనంగా 2 సెంట్ల స్థలాలను కేటాయించాలని వారు డిమాండ్.